ఏ ఇంట్లో అయినా అత్త కోడలు అన్నాక డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉండడం సహజమే. కానీ నేను మా అత్తగారు కలిస్తే మాత్రం ఈ విషయంలో ఎక్కడంటే అక్కడికి చెట్టపట్టాలు వేసుకుంటూ వెళ్ళిపోతాం. అదేంటో తెలుసా? గుళ్ళో అన్నసంతర్పణ అనమాట. అటు 80s లో పుట్టిన వాళ్ళు, ఇటు 2000s లో పుట్టిన వాళ్ళు అంతా చక్కగా బాగానే ఉంటారు. కానీ ఎటొచ్చి మా లాంటి 90s లో పుట్టిన వాళ్ళకి ఎక్కడ లేని సిగ్గు బిడియం అనమాట. నా చిన్నప్పుడు స్కూల్ టైంలో మా అమ్మ ఎక్కడన్నా గుళ్ళో భోజనాలు జరుగుతున్నాయి రా అంటే, చిచి ఎలాంటి వాటికి నేను ఎందుకు వస్తాను, అందరు నన్నే చూస్తారు బాబోయ్ నాకు మహా సిగ్గు అని చెప్పి మా అమ్మని విసిగించి విసిగించి మరి నా ఒక్కదాని వరకు అయినా వంట చేయించుకునేదాన్ని. కానీ ఇప్పుడు పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు పుట్టి నాకంటూ కొంచెం ఇండివిజువాలిటీ వచ్చిన తర్వాత ఏ సిగ్గు లేదు ఏం లేదు, ఎక్కడికైనా వెళ్దాం ఏదైనా చేసేద్దాం అన్నట్టుంది. చిన్నప్పుడు ఈ సిగ్గు మొమాటలతోనే చాలా కోల్పోయాను. అందుకే మా పిల్లల్ని కూడా చిన్నప్పటి నుంచి ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ చేద్దాం అని చెప్పి వాళ్ళని కూడా వేసుకుని వెళ్ళాను. ఇలాంటి సీన్ చూసినప్పుడే అనిపిస్తుంది అమ్మాయి ఒకటి ఉంటే బాగుంటదని. ఈ పాప మా పక్కింటి వాళ్ళ అమ్మాయి, దగ్గరే కదా అని నడుచుకుంటూ వెళ్ళిపోయాము. మా బొడంకాయలు తిన్నది పెట్టింది లేదు, కానీ ఎండలో తిరిగి వచ్చేసరికి మాత్రం దెబ్బకి నిజంగా దేవుడు కనిపించాడు.
ఎండ వాసిపోయినామా మా ఫ్యాన్ వదిలేసి.